నాపై నమ్మకం ఉంచి నన్ను జనసేన పార్టీ విజయవాడ పార్లమెంట్ ఎన్నికల సమన్వయకర్తగా నియమించి బాధ్యతలు అప్పజెప్పిన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విజయవాడ పార్లమెంట్ పరిధిలో కార్యకర్తలను, నాయకులను సమన్వయం చేస్తూ ఈ కూటమి గెలుపుకై అహర్నిశలు కృషి చేసి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించే దిశగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అమ్మిశెట్టి వాసు, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు విజయవాడ తూర్పు మరియు విజయవాడ పార్లమెంట్ ఎన్నికల సమన్వయకర్త.